Yeah! Good afternoon friends. ఈరోజు ప్రజాశక్తిలో ఒక ఆసక్తికరమైన వార్త చూశాను. బాగుంది, చాలా బాగుంది. ఒకసారి అది మన Ala Andhrapradesh వీక్షకులకు కూడా షేర్ చేద్దామన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. అంటే ఇప్పుడు ప్రధానంగా మన రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికల్లో ఇప్పుడు వరకు ప్రాతినిధ్యం వచ్చిన వాళ్ళంతా రాయలసీమ నుంచి వచ్చిన వాళ్ళు అనమాట. రాయలసీమ నుంచి వచ్చిన జగన్మోహన్ రెడ్డి కానీ, చంద్రబాబు నాయుడు కానీ, అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, ఎన్టీ రామారావు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, దామోదరం సంజీవయ్య, నీలం సంజీవ రెడ్డి, వీళ్ళందరూ కూడా మన రాయలసీమ నుంచి వచ్చిన వాళ్ళే. దాని గురించి ఒక ఒక మంచి కథనం ప్రజాశక్తిలో వచ్చింది. ఇది బి గోరన్ క్లబ్ అనే జర్నలిస్ట్ కవర్ చేశారు. ఒకసారి ఆ వార్త చదువుతారు చూడండి, బాగుంది, మంచి సబ్జెక్ట్ అన్నమాట. రాష్ట్రంలో ప్రతి ఏటా కరువు కాటకాలకు గురయ్యే ప్రాంతం రాయలసీమ. ప్రతి ఏటా లక్షలాది మంది ప్రజలు ఉన్న ఊర్లో బ్రతకలే ఉన్న ఊర్లో బ్రతకలేక మహానగరాలకు వలసపో వలసపోయేది ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి అంటే రాయలసీమ. రాష్ట్రంలో ఎక్కువ అటవీ ప్రాంతము, ఖనిజ సంపద, నీటి వనరులు ఉండేది కూడా రాయలసీమ మాత్రమే. దేశంలో అత్యున్నత పదవులు అయిన దేశ ప్రధానమంత్రి, రాష్ట్రపతి, లోక్సభ స్పీకర్ వంటి వాటితో పాటు పూర్వపు ఉమ్మడి నాలుగు రాయలసీమ జిల్లాల్లో జిల్లాలు, అలాగే ఒక్కొక్క జిల్లా నుంచి ఇద్దరు చొప్పున మొత్తం ఎనిమిది మంది ముఖ్యమంత్రులు నలభై ఐదేళ్లకు పైగా ఈ ప్రాంతం వారే రాష్ట్రాన్ని పాలించడం విశేషం అన్నమాట. చూడండి, నలభై ఐదేళ్లలో ఎనిమిది మంది సీఎంలు ఈ రాయలసీమ నుంచి పరిపాలించారు. అంతటి ఘన చరిత్ర కలిగిన ఈ ప్రాంతంలో ఒక పెద్ద పరిశ్రమ కూడా లేకపోవడం వింతగానే చెప్పొచ్చు. రాష్ట్ర విభజన నేపథ్యంలో ఈ ప్రాంతానికి ఉక్కు ఉక్కు ఫ్యాక్టరీ, అలాగే సాగునీటి ప్రాజెక్టులు, సాగునీటి ప్రాజెక్టులకు నిధులు, ప్రత్యేక ప్యాకేజీ కోసం కేంద్ర ప్రభుత్వం చట్టం చేసే ఈ ఆ చట్టాన్ని అమలు చే చేయించుకోలేక అసమర్థత మూటగట్టుకుంటుందని ఇక్కడ ఆరోపిస్తూ ఈ వార్త కథనం. ఈ ప్రాంత నేతలు అన్నది ప్రజల ఉద్యమకారుల భావన, ప్రజల ఉద్యమకారులు చెప్తున్నాడని చెప్తున్నాడు. అలాగే నదులున్నా తాగునీటికి కటకటలే. కృష్ణా, తుంగభద్ర, పెన్నా వంటి నదులున్నా సాగునీరు కాదు కదా, ఇప్పటికీ తాగునీటి కోసం కూడా కటకటలాడాల్సిందే. తిరుమల, శ్రీకాళహస్తి, కడప, పెద్ద దర్గా, అలాగే వీరబ్రహ్మేంద్ర స్వామి మఠము, శ్రీశైలం మంత్రాలయము, లేపాక్షి, శ్రీశైలం డ్యాము, బెలూం కేవ్స్, అలాగే పుట్టపర్తి వంటి కీలకమైన పర్యాటక ప్రాంతాలకు ప్రాంతాలతో టూరిజం సర్క్యూట్ ఏర్పాటు చేసి ఉపాధిని పెంచే కార్యక్రమాలను చేపట్టకపోవడం పాలకుల వైఫల్యమే అని చెప్తా ఉన్నారు. పాలకుల ఒంటెద్దు పోకడలకు, ముఠా తగాదాల మూలంగానే ఈ ప్రాంతం అభివృద్ధికి నోచుకోవట్లేదని పలువురు అభిప్రాయపడుతున్నట్లు జర్నలిస్ట్ పేర్కొన్నారు. దీంట్లో పాలకపక్షంలో ముఖ్యమంత్రులుగానే కాదు, ప్రతిపక్ష నేతలుగా కూడా ఈ ప్రాంతం నుంచి సుదీర్ఘకాలంగా ప్రాతినిధ్యం వహించారు. మద్రాసు నుంచి విడిపోయి కర్నూలు రాజధాని కేంద్రంగా ఉండే ఆంధ్ర రాష్ట్రంలో మూడేళ్ల పాటు ముఖ్యమంత్రులుగా కోస్తా జిల్లాకు చెందిన టంగుటూరి ప్రకాశం పంతులు, బెజవాడ గోపాలకృష్ణారెడ్డి ఉన్న ఉప ముఖ్యమంత్రిగా అనంతరం జిల్లాకు చెందిన అనంతపురం జిల్లాకు చెందిన నీలం సంజీవ్ రెడ్డి చక్రం తిప్పారు. తెలంగాణతో కలిపి ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డ పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి ఇప్పటి వరకు దాదాపు నలభై ఏళ్ళ నలభై ఐదేళ్ల పాటు రాయలసీమ ప్రాంతం నుంచే ముఖ్యమంత్రిగా పాలించారు. మొదటి ముఖ్యమంత్రి నీలం సంజీవ్ రెడ్డి ఆరేళ్లు, ఆ తర్వాత కర్నూలు జిల్లాకు చెందిన దామోదర సంజీవయ్య రెండేళ్లు, కోట్ల విజయభాస్కర్ రెడ్డితో మూడేళ్ల పాటు ముఖ్యమంత్రిగా పనిచేశారు. వీరు ముగ్గురు కేంద్రంలోనూ క్రియాశీలకంగా వ్యవహరించారు. నీలం సంజీవ్ రెడ్డి లోక్సభ స్పీకర్గా కూడా రెండు పర్యాయాలలో రాష్ట్రపతిగా గాను పనిచేశారు. అలాగే గాంధీయేతర కుటుంబం నుంచి ఐదేళ్ల పాటు మొదటిసారి విజయవంతంగా దేశ ప్రధానిగా వ్యవహరించిన పివి నరసింహరావు ఇక్కడ ఇక్కడ నంద్యాల పార్లమెంట్ సభ్యులుగా ప్రాతినిధ్యం వహించారు. కర్నూలు జిల్లా నుంచి కోట్ల విజయభాస్కర్ రెడ్డి మూడేళ్ల పాటు ముఖ్యమంత్రిగా పనిచేశారు. అనంతరం కృష్ణా జిల్లాకు చెందిన ఎన్టీ రామారావు ఏడేళ్ల పాటు సీఎంగా పనిచేశారు. రాయలసీమలోని తిరుపతి, హిందూపురం నియోజకవర్గాల నుంచి ప్రాతినిధ్యం వహించారు. ఆ తర్వాత చిత్తూరు జిల్లాకు చెందిన నారా చంద్రబాబు నాయుడు పద్నాలుగేళ్ల పాటు, అదే జిల్లా నుండి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి మూడేళ్ల పాటు ముఖ్యమంత్రిగా పనిచేశారు. కడప జిల్లా నుండి వైఎస్ రాజశేఖర రెడ్డి ఐదేళ్ల పాటు, ఆయన కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అలాగే ఎన్టీ రామారావు, వైఎస్ రాజశేఖర రెడ్డి, నారా చంద్రబాబు నాయుడు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో ప్రతిపక్ష నేతలుగాను వ్యవహరించారు. ఇంతటి ఉద్దండులు ఏలిన ఈ ప్రాంతం అన్ని రంగాల్లో వెనకబడి ఉండేందుకు కారణం పాలకుల్లో చిత్తశుద్ధి లోపించడమే అని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నట్టు గోరంట్లప్ప పేర్కొన్నారన్నమాట.
ఎక్కడ ప్రాజెక్టులు అక్కడే. కృష్ణా జిల్లాకు చెందిన ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రూపొందించిన తెలుగు గంగా, తర్వాత హంద్రీనీవా, సుజల స్రవంతి, గాలేరు నగరి ప్రాజెక్టులు దశాబ్దాలుగా నిర్మాణం కొనసాగుతూనే ఉన్నాయి. ఈ ప్రాజెక్టులు పూర్తి చేస్తే రాయలసీమ ప్రాంతానికి శాశ్వతంగా కరువు నుంచి విముక్తి కలిగే అవకాశం ఉంది. అలాగే ప్రభుత్వ రంగంలో ప్రతి జిల్లాలో భారీ పరిశ్రమలు ఏర్పాటు చేస్తే ఈ ప్రాంతంలోని యువతకు ఉపాధి దొరుకుతుంది. కొద్దో గొప్ప ఇప్పటికీ కొనసాగుతున్న ఫ్యాక్షనిజం అంతరిస్తుంది. యాక్చువల్గా ఫ్యాక్షనిజం అనేది ఇప్పుడు లేదు, కానీ రాయలసీమలో వెనుకబాటుతనం అయితే మాత్రం వేధిస్తూ ఉందన్న విషయం చాలా తేటతెల్లమవుతుంది. ఇంతమంది రాయలసీమలో ముఖ్యమంత్రులు, ప్రతిపక్ష నేతలు ఉన్నా కూడా మిగతా ప్రాంతాలతో పోల్చుకుంటే బాగా వెనకబడిందని చెప్పాలి. దానికి కారణాలు ఏవైనా పుష్కలంగా వనరులు అయితే ఉన్నాయి. ఆ వనరులను యూటిలైజ్ చేసుకోవడంలో మాత్రం పాలకులు ఒకంత అలసత్వం వహించారని చెప్పాలి, అలసత్వం వహిస్తున్నారని కూడా చెప్పాలి. ఇప్పుడు కడప కడపలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కడప ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో ముందంజలో ఉన్నారు, బాగానే అభివృద్ధి చేస్తున్నారు. ఒక పులివెందుల కడపే కాకుండా రాయలసీమ మొత్తాన్ని ఒక ప్రత్యేక ప్యాకేజ్ ద్వారా మంచి నిధులతోటి బాగా అభివృద్ధి చేసుకోవడానికి పుష్కలంగా వనరులు ఉన్నాయి. కాబట్టి ఈసారైనా పాలకులు మళ్ళీ అటువైపు రాయలసీమ వైపు దృష్టి పెట్టి కొంతవరకైనా మేలు చేస్తారనే ఆలోచనతో ప్రజలు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఏదేమైనా నామినేషన్లో ఒకరోజు ఫస్ట్ రోజు విజయవంతంగా నామినేషన్లు పూర్తయినాయి, రెండో రోజు నామినేషన్లు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ప్రతిపక్ష నేత నారా చంద్రబాబు నాయుడు నామినేషన్ వేస్తూ ఉన్నారు. ఇచ్చాపురంలో బస్సు యాత్ర ముగించుకొని వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో నామినేషన్ అయిపోతూ ఉన్నాడు. రాష్ట్రంలో ప్రస్తుత పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రజెంట్ హైయెస్ట్ టెంపరేచర్ ఉన్న రెంట చింతలకు మించి రాష్ట్రంలో ఎన్నికల వేడి అంతకంటే ఎక్కువగా ఉంది. పరిస్థితుల్లో చూస్తాం. ఆల్రెడీ సిద్ధం పేరుతోటి వైఎస్ఆర్సీపీ సిద్ధ నాలుగు సభలు నిర్వహించి విజయవంతంగా పూర్తి చేసింది. తర్వాత మేమంతా సిద్ధం పేరుతోటి బస్సు యాత్రలు ప్రారంభించి ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు బస్సు యాత్ర విజయవంతంగా దూసుకెళ్తూ కొనసా కొనసాగిస్తూ ఉంది. ఇక ప్రతిపక్ష నేత నారా చంద్రబాబు నాయుడు తనదైన శైలిలో తన అనుభవాన్ని రంగరిస్తూ తన తాను విజన్ ఏంటో, భవిష్యత్తులో భవిష్యత్తు ఎలా చేయబోతున్నాడు అని చెప్పేసి ప్రజాగళం పేరుతోటి తనదైన శైలిలో కూటమిని కలుపుకొని ప్రచార సభలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రచార సభలు చూసుకుంటే జగన్ బస్సు యాత్రలకి జనం వస్తున్నారు, అలాగే ప్రజాగళం పేరుతోటి జనం వస్తున్నారు, వారాహికి జనం వస్తున్నారు. జనం ఎవరు ఎలా వచ్చినా కూడా రేపు ఓటింగ్ అనేది ఎలా ఉంటుందో, <clears throat> poll management అనేది చాలా క్రియాశీలకంగా ఉండబోతా ఉంది. ఏది ఎలా ఉంటుందో చూద్దాం. రెండో రోజు నామినేషన్ల పర్వం కంటిన్యూ అవుతుంది. ఈ ఇరవై ఆరున నామినేషన్లు, ఇరవై తొమ్మిదిన నామినేషన్లు ఉపసంహరణ ఉంటుంది. మే పదమూడున ఆంధ్రప్రదేశ్కి ఎన్నికల పండుగ. జూన్ నాలుగున ఫలితాలు వెలువడతాయి. ముఖ్యమంత్రి ఎవరనేది తేటతెల్లం కాబోతోంది. ఈ రాష్ట్ర భవిష్యత్తు ఎలా ఉండబోతుందో చూద్దాం. Thank you. Me Dasarath from Andhra Pradesh. జై హింద్.